హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి తాజా పరిస్థితిని మా ప్రతినిధి జ్యోతికిరణ్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ఆ నీలిమ సొంత ఊర్లకు వెళ్లేందుకు నగర ప్రజలు మహాత్మా గాంధీ బస్ స్టేషన్కు తరలి వస్తూ ఉన్నారు. మనం విజువల్స్లో చూడొచ్చు, మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వద్ద ప్రయాణికులతో ఈ బస్ స్టేషన్ ప్రాంతం మొత్తం కూడా కిటకిటలాడుతూ ఉన్నాయి. 3 రోజులు సెలవు దినం కావడంతో పాటు ఈ నెల 13వ తేదీన లోక్సభ ఎన్నికలతో పాటు ఆంధ్రప్రదేశ్ శాసనసభకు జరిగేటువంటి ఎన్నికల్లో తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు నగర ప్రజలు తమ సొంతూర్లకు ప్రయాణం అవుతున్నారు. చూస్తున్నాం మన విజువల్స్లో ఆ బస్సుల్లోకి ఎక్కే విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. అటు ఏపీఎస్ఆర్టీసీతో పాటు టీఎస్ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసింది. రెగ్యులర్గా నడిచే బస్సులతో పాటు ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడంతో ప్రయాణికులు సురక్షితంగా వెళ్ళగలుగుతున్నారు. అయితే కొన్ని చోట్ల ఆర్టీసీ బస్సులు లేకపోవడంతో ప్రైవేట్ వాహనం కూడా ఆశ్రయిస్తుండడంతో ఆర్టీసీ అధికారులు అప్రమత్తమై తగినన్న బస్సులను కూడా ప్రయాణికుల కోసం ఏర్పాటు చేస్తారు. మనం విజువల్స్లో చూడొచ్చు, మొత్తం కుటుంబ సమేతంగా సొంత ఊర్లకు వెళ్తున్నారు. చాలా సంతోషంగా తరలి వెళ్తూ ఉన్నారు. ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి ప్రజలు ఇక్కడ హైదరాబాద్లో ఉద్యోగరీత్యా ఇక్కడ ఉన్నప్పటికీ ఇక్కడ నుంచి తమ సొంత ఊర్లకు వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో తరలి వెళ్తూ ఉన్నారు. దాంతోపాటు 3 రోజులు సెలవు దినాలు రావడంతో వెళ్తూ ఉన్నారు. మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
పాల్వంచ పోతున్నాను. పాల్వంచ హాస్పిటల్కి వచ్చాను.
ఓకే ఓకే, ఇది మొత్తం ఆర్టీసీ ఏదైతే మహాత్మా గాంధీ బస్ స్టాండ్. మీరు ఎక్కడికి వెళ్తున్నారమ్మా?
ఖమ్మం అండి, ఖమ్మం.
బస్సులో సీటు దొరికింది?
లేదండి, అందుకోసమే వెయిట్ చేస్తున్నాం.
మీరు రిజర్వేషన్ చేసుకున్నారా? జనరల్?
లేదు, నార్మల్గా జనరల్గానే వచ్చాము. ఫస్ట్ రైల్వే స్టేషన్కి వెళ్ళాము, అక్కడ ఫుల్ రష్ ఉంది, కాలు తీసి కాలు పెట్టడానికి కూడా లేదు. మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ కూడా ఇక్కడికి వచ్చి ఒక 30 మినిట్స్ అట్లా అవుతుంది.
ఇక్కడికి వచ్చి ఎంతసేపు అవుతుంది? ఇంకా మీకు సీట్ కన్ఫర్మ్ కావాలి?
లేదు, ఇంకా అవ్వలేదు. మామూలుగా బుకింగ్ లేదన్నారు, సో జనరల్ వెళ్ళాలి, జనరలే వెళ్ళాలి.
మీరు ఎక్కడికి వెళ్తున్నారమ్మా? మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
సూర్యాపేట.
అంటే హాలిడేస్ వచ్చాయనా ఓటు హక్కు కోసం?
ఎలక్షన్ కోసం.
మీకు బస్సు దొరకట్లేదా? ఇంకా
వచ్చి హాఫ్ అన్ అవర్ అయింది, ఒక్క బస్సు కూడా అవైలబుల్ లేదు. పాపతోటి ఇబ్బంది పడుతున్నాం.
రిజర్వేషన్ సదుపాయం ఇట్లా ఏం లేదా మీకు?
సారీ,
రిజర్వేషన్ ఇట్లా ఏం లేదా?
ఏం చేసుకోలేదు, అనుకోకుండా బయలుదేరినాం, ఇంకేం అవైలబుల్ లేదు.
ఇది ప్రయాణికులు చెప్తుంది. ఎక్కడ చూసినా రద్దీగా ఉంటుంది, రైల్వే స్టేషన్లో కూడా రద్దీగా ఉంటుంది. కాబట్టి బస్సులో వెళ్దామని ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాం. ఇక్కడికి వచ్చినప్పటికి కూడా హాఫ్ అన్ అవర్, అర్ధ గంట గంట సేపటి అవుతున్నా కూడా ఇంకా బస్సులు దొరకట్లేని చెప్పి కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే పెద్ద సంఖ్యలో నగర ప్రజలు మొత్తం ఇప్పటికే హైదరాబాద్ కూడా సగం ఖాళీ అయిపోయిందని కూడా చెప్పొచ్చు. రోడ్లు కూడా ఎప్పుడు నిత్యం రద్దీగా ఉండే హైదరాబాద్ రోడ్లు కూడా ఆ నిర్మానుష్యమైన దర్శనమిస్తా ఉన్నాయి. అంతేకాకుండా మొత్తం కూడా అటు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్తో పాటు మిగతా కాచిగూడ రైల్వే స్టేషన్, అటు మహాత్మా గాంధీ జేబీఎస్ బస్ స్టేషన్లతో పాటు మిగతా ఏదైతే ఎల్బీ నగర్, ఉప్పల్ ఏదైతే ప్రయాణికులు వెళ్ళే ప్రాంతాలు ఉన్నాయో అక్కడ కూడా మొత్తం ప్రయాణికులతో అక్కడ ప్రాంతాలు మొత్తం కిటకిటలు ఆడుతున్నాయి. మొత్తంగానైతే అటు ఆర్టీసీ అధికారులు ప్రత్యేకమైన బస్సులు ఏర్పాటు చేసినామని చెప్పినప్పటికీ సమయానికి తమకు బస్సులు దొరకట్లేదు, గంటల కొద్దీ వేచి చూడాల్సిన పరిస్థితి వస్తుందని కూడా ప్రయాణికులు అయితే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇది మహాత్మా గాంధీ బస్ స్టేషన్ దగ్గర ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to studio.